శుభోదయం అందరికీ. ఈరోజు మనం తొట్లకొండ, విశాఖపట్నం దగ్గర బీచ్ రోడ్లో ఉంది అది, తొట్లకొండ వెళ్తున్నాము. ఈ తొట్లకొండ బౌద్ధారామం, బౌద్ధ స్తూపాలు అవి ఉన్నాయి, చాలా పురాతన కాలం నాటివి. ఓసారి మిమ్మల్ని ఇవన్నీ నేను చూస్తూ మేము కూడా చూపించుదామని చెప్పేసి అని ఆలోచించి ఈరోజు తొట్లకొండ బయలుదేరడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మొదటిసారి చూసే వాళ్ళు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి. అది మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందుతుంది. అలాగే కామెంట్ చేయండి, అందరికీ 10 మందికి షేర్ చేయండి. సో దానివల్ల ఈ నాలెడ్జ్ అనేది ఏదైతే ఉంటుందో అందరికీ చేరుతుంది. ధన్యవాదాలు. సో మనం ఇంక తర్వాత వీడియోలోకి వెళ్దాం. మనం మెల్లిగా బీచ్ రోడ్లోకి వచ్చాం. బీచ్ రోడ్ నుంచి ఇలా తొట్లకొండ వచ్చి తోవ, ఇలా ఎడం పక్కే తిరిగితే తొట్లకొండ చూపిస్తాను. కంప్లీట్గా బీచ్ రోడ్డు ఇది. తొట్లకొండ పైకి వెళ్ళి తోవ అనమాట. ఇక్కడి నుంచి ఇలా వస్తే ఈయన పక్కి సత్య శ్రీకృష్ణ పట్నాయక్, మన పక్కి రామారావు గారు అబ్బాయి. చాలా కాలం తర్వాత ఇద్దరం కలిసాము. మళ్ళీ ఇలా కలిసి వేళ ఇక్కడికి వస్తున్నాం కొన్ని ఏళ్ళ సంవత్సరాల తర్వాత. ఇది తొట్లకొండ స్తూపానికి మొట్టమొదటి ఎంట్రీ అనమాట. ఇక్కడ కూడా జాగ్రత్తగా మంచి దీనిగా శిల్పాలు అవి చెక్కి అందంగా ఇది చేసి పెట్టారు చూడండి. పైన అంటే కూడా అంటే బౌద్ధ దీనికి బుద్ధంలాగా ఇక్కడ కూడా ఏం చేశారంటే పైన మంచి ఇది పెట్టారనమాట. ఇలాగా రౌండ్గా గోల్ గోల్గా పెట్టి అటుకేసి ఇదిగో ఇలా దీంతో కలిపి పైకి వెళ్ళడమే ఇక్కడ మనం. ఓకే, ఇక్కడ ఇలా పైకి ఎక్కడానికి టికెట్ ఉంటుంది. ఇక్కడి నుంచి సరదాగా అలా పైకి ఎక్కి వెళ్ళడమే. ఇక్కడ చూసారా, చిన్నదే ఆఫీస్ పెట్టారు, కానీ ఆఫీస్ లేకుండా ముందే టికెట్ ఇచ్చారు కనుక కేవలం వెళ్ళక్క లేకుండా వెళ్ళిపోయింది ఇది. ఇక్కడేవో కొన్ని బోర్డులు పెట్టారు, చూద్దాం. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇది 2nd century 3rd century టైంలో ఇక్కడికి వచ్చి పెట్టారు. ఇక్కడ ఎందుకు పెట్టారు ఇది అంటే, చాలామంది ఇక్కడి నుంచి సముద్రంలో లంగర్ బోట్లు కానీ షిప్లు కానీ లంగర్ వేయడానికి, వ్యాపారానికి వచ్చి వాళ్ళకి కానీ, లేదంటే ఇలాగ ఈ దీనికి Buddhism డెవలప్ చేయడానికి వచ్చి భక్తుల గురించి కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ రావడానికి ఉండడానికి సులువుగా ఉంటుంది. తర్వాత ఇది 20 కిలోమీటర్ల ఊరి నుంచి దూరంగా ఉండడం వల్ల మనకి చాలా హాయిగా మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ దీంట్లో ఇలా చూసి పెట్టారనమాట. మిగిలింది లోపలికి వెళ్ళి చూద్దాం. ఇందులో ఉన్నవి ఇవన్నీ కూడా ఇక్కడ ఇందులో ఉన్నాయి చూడండి. ఇలాగా మొత్తం 23 చూడవలసిన ఉంటాయి ఇందులో. అక్కడ ఇంగ్లీష్లో రాసింది ఇక్కడ తెలుగులో రాశారు. ఇది కూడా పూర్తిగా చూడండి. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఇది చేసి పెట్టారు. Archaeology Buddhist monastic complex. చూడండి ఇక్కడ ఎంత అందంగా ఉన్నాయి ఇవి ఇలా చూడడానికి. ఆ సమయంలో అంటే క్రీస్తు శకం 2వ 3వ శతాబ్దాల టైంలో వాళ్ళకి నీళ్లు నిలబెట్టుకోవడానికి ఇలా రాళ్లతోటి జాగ్రత్తగా ఇది చేసుకొచ్చి ఇక్కడే కట్టారు. చూసారు ఇవి చిన్న చిన్న తొట్లు, ఇక్కడ మెట్లు, ఇవి కూడా ఇప్పుడు కట్టినవి కాదు. ఈ మెట్లు కూడా పురాతన కాలంలో అప్పుడు తవ్వినవే. ఇదే నీళ్లు వాడుకుంటూ ఉండేవారు అనమాట. చూడండి ఇలా చిన్నది, ఇది ఒక చిన్నది తొట్టి. అంటే ఈ తొట్లు ఇక్కడ 3 ఉన్నాయి ఇలాగా, అవసరాన్ని బట్టి ఎలా అయితే వీలైతే అలా అనమాట. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, మూడో తొట్టి కూడా. చూడండి మెట్లు అవి చూసారు ఎంత జాగ్రత్తగా చెక్కుని పెట్టుకున్నారు. ఇది కూడా ఫిల్ అయితే కనుక ఇది కూడా బాగానే ఉంటుంది. అంటే ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్కటి వాడుతుండేవారేమో ఇందులోంచి. ఈ లోపలికి బయట నుంచి కూడా నీళ్లు రావడానికి వీలుగా చూసారా ఈ కన్నాలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఈ కన్నాల్లోంచి కూడా ఏంటంటే కొంచెం పైనుంచి ఎక్కడైనా నీరు నిలబడిపోతే ఆ నీరు కూడా ఇందులోకి రావడానికి వీలుగా కన్నాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇలాగా రాతితో తయారు చేసినటువంటి స్తూపాలు దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇవి ఉద్దేశిక స్తూపాలట. ఈ ఉద్దేశిక స్తూపాలు అనేవి బుద్ధుని జీవితంలో సంఘటనలు, పూర్వజన్మలకు సూచికగా యాత్రికులు నిర్మించే మొక్కుబడి స్తూపాలను ఉద్దేశిక స్తూపాలు అంటారట. ఇవన్నమాట ఈ మూడు ఇలా ఉద్దేశిక స్తూపాలు ఇవి. అంటే దీంట్లో పైకి ఎక్కడానికి కానీ దీనికి కానీ ఏమీ లేదు. ఇలా చుట్టూ తిరిగి చూద్దాం ఏమైనా ఉందా ఏంటి పరిస్థితి అని. ఏం కనిపించలేదు. కానీ అప్పుడు కట్టడానికి జాగ్రత్తగా మధ్యలో మొక్కలు అవి కూడా పెరుగుతున్నాయి, ఏమీ లేదు లోపలికి వెళ్ళడానికి. స్తూపం మాత్రమే ఉంది. దీన్ని మహాస్తూపం అంటారట. ఇది ఈ మహాస్తూపం కూడా దగ్గరికి వెళ్ళి ఎక్కి చూద్దాం. ఇది దేనికోసం అన్నీ కూడా చూసారా, అవే ఈ కిచెన్స్ అవి ఇవి అప్పుడు వీళ్ళు తయారు చేసినవి అనమాట. ఇటుకలు చూసారా, అవి చాలా పెద్దవి, అప్పట్లో ఇది చేసుకొచ్చి కట్టినవే. కాకపోతే ఏంటంటే పూర్తిగా ఇది మట్టితో తయారు చేసినవి ఈ ఇటుకలు కూడా. ఇది ఒక్కొక్కటి అడుగున్నర ఉంది. ఇవన్నీ విహారాలు అంటారు వీటిని. మొత్తం అక్కడ దాకా కూడా ఈ ఇటుక సైజ్ చూస్తే ఒక్కొక్కటి ఈ ఇటుక అప్పుడు వాళ్ళు వాడుతున్న ఇటుక ఇప్పుడు ప్రస్తుతానికి మనం వాడుతున్న ఇటుక కన్నా నాలుగు రెట్లు ఉంది ఇది. అంటే ఇప్పుడు మనం 4 ఇటుకలు వాడితే అప్పుడు ఒక ఇటుక వాడారు. ఇది ఎంత అంటే 1.5 బై 9 బై 4. మనం ఇప్పుడు ఏంటంటే 9 బై 4 వాడుతున్నాం.
చూసారా, ఇది సర్క్యులర్ చైత్య గృహ, గజపుష్టాకార చైత్య గృహ అంట ఇది. అంటే ఇలా ముందుకెళ్తే కానీ ఇక్కడ చుట్టూ ఇలా రౌండ్గా తిరగడానికి దానికి ఉందన్నమాట. ఇది గజపుష్టాకార, ఇది ప్రధాన బౌద్ధ భిక్షు గృహం అన్నమాట. అంటే ఇవన్నీ కూడా అంటే దేని ఒక్కొక్క లెవెల్ని బట్టి వాళ్ళేమో మూడు ఉన్నాయి కదా, అది మొదటిదేమో కొంచెం తక్కువ వాళ్ళు, తర్వాత దానికన్నా ఎక్కువ గురువులు. ఇక్కడ ఏంటంటే ప్రధాన బౌద్ధ భిక్షు ఇక్కడ ఉండేవాడు అనమాట ఆయన. చూడండి, ఇది స్తూపాకారం. దీన్ని ఓటివ్ స్తూప అంటే ఉద్దేశిక పూర్వక స్తూపములు అంటారట. ఇలా పెట్టిన వాటిని ఇది ఎందుకో కవర్ చేసినట్టున్నారు. మామూలు మన ఇక్కడ రాళ్ళు అవి పెట్టి కూడా రౌండ్గా ఉంది ఇది. ఇవి కూడా విహారాలే. ఇక్కడ కూడా కొంతమంది ఇది చేసుకొచ్చేవారు. ఇలా చుట్టూ విహారాలు ఉన్నాయి దీనికి, ఈ స్తూపానికి. ఇది కూడా రౌండ్ టైప్లో ఉండే ఒక స్తూపమే. సర్క్యులర్ చైత్య గృహ, గజపుష్టాకార చైత్య గృహం. చూడండి, ఇవన్నీ విహారాలే. అంటే ఈ విహారాలన్నీ బౌద్ధ భిక్షువులు అంటే వాళ్ళ యొక్క లెవెల్ని బట్టి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలి అనేది చూడడం. తర్వాత ఇలాగే మనం వెనకాల ఫస్ట్ చూసిన వాటి ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఈ పుష్టాకార చైత్య గృహాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్క లెవెల్ క్లాసుని బట్టి ఒక్కొక్కరికి చెప్తుండేవారు అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత అది పెద్దది ఏదైతే ఉందో అది మెయిన్, అక్కడికి వెళ్తే కానీ పెద్ద క్లాసులు. ఇవన్నీ విహారాలే. అక్కడ ముందుకెళ్తే అది ఇదనుకుంటాను, ఇంకోటి ఇదేంటో తెలియలేదు. ముందుకెళ్తే ఎక్కడైనా బోర్డు ఉంటే చూస్తాను. ఇది ఒక మండపం ఖచ్చితంగాను. కానీ
మధ్యలో స్టేజ్,
మండపం చూసారు, మధ్యలో స్టేజ్ కూడా ఉంది దీనికి. ఇక్కడ సరిగ్గా ఇలా వెళ్తాను, ఇది స్టేజ్. ఇవన్నీ విహారాలే. అంటే దీని చుట్టి మొత్తం మీద అంతా కూడా విహారాలే ఉన్నాయి. ఇవన్నీ పాతరాళ్ళు, ఇదంతా కొత్త రాళ్ళు, ఇదంతా ప్రాచీన రాతి మార్గం.
ప్రాచీన రాతి మార్గం.
ఈ రాతి మార్గం గుండా ఇంకా ఇలా వెళ్ళడానికి వీలుగా ఇంకా ఉన్నాయి అక్కడ కొన్ని. అవును, అప్పట్లో పెద్ద పెద్ద ఇదంతా ఇది ఎంతో కళాశాల రన్ చేసినట్టుగాను ఇప్పుడు ప్రస్తుతానికి మనం కాలేజీలో ఏవైతే అనుకుంటున్నామో అలాంటివన్నీ రన్ చేయడానికి వీలుగా చూసారా ఎక్కడికక్కడ పెట్టి ఇక్కడ వీళ్ళంతా రెసిడెన్షియల్ స్టూడెంట్స్ అన్నమాట వీళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఇది భాండాగారం, గెడ్డంగి భాండాగారం స్టోర్ రూము ఇది. అలాగే ఇది స్టోర్ కీపర్స్ రూమ్, అంటే ఇక్కడికి వచ్చి వీళ్ళ లెక్కల పక్కల అంతా రాసేవాళ్ళు ఇక్కడ ఉండేవారు అనమాట. ఇది వంటగదిట, కపియ భూమి.
వంటలు అవి ఇక్కడ చేస్తుండేవారు ఇక్కడ ఉండే రెసిడెన్షియల్స్ అందరికీ. ఇక్కడ ఉండి ఈ రెసిడెంట్స్ అందరికీ కూడా ఏంటంటే భోజనశాల ఇక్కడ ఉండేది. అంటే మధ్యాహ్నం భోజనం టైంకి ఇక్కడ రావాలి, భోజనశాల, ఉపాతనశాల ఇది. కానీ ఇదంతా కూడా 2003 అంటే దాదాపు మనకి 2000 సంవత్సరాలు దాటి 3వ శతాబ్దం అంటే కనుక ఇప్పుడు ఎంత అది 1900 సంవత్సరాలకు ముందు ఇవి కట్టింది. రాయి కానీ ఇటుక కానీ ఇంకా ఇప్పటికొచ్చి చెక్కి చెదరలేదు ఎంతకాలం వదిలేసినప్పటికీ కూడా. చూడండి ఎంత బాగున్నాయో. అంటే ఆ కట్టు చేత ఇదంతా కూడా మనం ఈరోజు దాన్ని గమనించలేము. వాళ్ళందరూ కూడా పని పూర్తి అయిపోవడానికి చేసేవారు కాదు, చాలా గట్టిగా నిలబడడానికి చేసేవారు అనమాట. అన్ని రోజులు బట్టి ఉంది. ఇప్పుడు మనం కొత్తగా కట్టింది 50 సంవత్సరాలు ఉండట్లేదు. మనం ఈరోజు పెద్ద గొప్పగా తీసుకొచ్చి దీని ప్లానింగ్ అది ఇది అని అంటున్నాం. అంటే మనం 1900 సంవత్సరాలకు ముందే, అంటే ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళు వీళ్ళు ఎవరో కూడా రాకముందు మనం మొట్టమొదట మనమే ఇక్కడ భారతదేశంలో నాగరికత అనేది పెరిగింది అని చెప్పడానికి ఇవన్నీ కూడా చిహ్నాలు. ఎందుకంటే దీనికన్నా ముందే కదా హిందూ మతం. అంచేత ఏంటంటే ఇక్కడ చూస్తే మీకు ఇలా ఫుల్గా పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ ఈ విహారము అనేది బౌద్ధారామంలో బౌద్ధ భిక్షులు నివసించే ప్రదేశం. వీటిని తమదైన వాస్తుశైలిలో నిర్మించుకుంటారు. ఈ విహారం అనే పదానికి పర్యాయ పదాలుగా ఆరామము మరియు సంఘారామము అని వాడుతూ ఉంటారు. సరే, ఇవన్నీ ఈ విహారాలు చుట్టూ చెప్పాను కదా, ఇందాక కూడా చూపించాను మీకు. ఇవంతా ఇదన్నమాట. ఇక్కడ
ఇక్కడ బోర్డు ఉంది దీని తాలూకా.
మేది అండగా
ఇది సమావేశ మందిరం. 64 దీంట్లో స్తంభాలతో ఉందట.
వీడియోలు చేయకూడదు బిట్స్ అది.
చూసారు, ఇది ఇక్కడ చైత్య గృహం. ఈ ఆరామాలన్నిటికీ కూడా దాదాపు 12 అడుగులు ఎత్తు గోడలు ఉండేవిట. ఈ సమావేశ మందిరానికి 64 స్తంభాలు, 64 కళ్ళకు సూచికగా ఇలా సమావేశ మందిరం పెట్టి మధ్యలో గురువుగారు కూర్చుని ఆయన లెక్చర్ ఇచ్చేవారు. అది చూసారు అప్పుడే
దీపాలవి.
దీపస్తంభాలు బారవ అవి చూసుకో.
అది ఇంకా అప్పుడు పెట్టినవి మొత్తం పగిలిపోయాయి కొన్ని రాళ్ళు. ఇలా ఈ స్తంభాలకి దీపస్తంభాలు అంటారు వీటిని. ప్రతి ఆరామానికి మధ్యలో దీపం పెట్టుకుని అక్కడ రాత్రిపూట చూడడానికి వీలుగా చూసారా ఎంత జాగ్రత్తగా చెక్కారు ఇవన్నీ. ఇవన్నీ పాడైపోయి పక్కన పెట్టారు. అప్పుడు కూడా అంటే దాని చుట్టూ కూడా శిల్పాలు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది కదా. ఇంకా ఇక్కడ తవ్వలసినవి, చూడవలసింది, దీని గురించి చేయవలసినవి ఇంకా బోల్డ్ ఉన్నాయట ఇక్కడ. ఇలా అన్నమాట ఇవన్నీ. మహాస్తూపం దగ్గరికి వెళ్తున్నాం. మెట్లు ఎక్కచ్చు ఇక్కడ, మెట్లు ఎక్కి చూడమన్నారు. కానీ నిజంగా ఈ ఇటుకతో కట్టిన కట్టు ఇంత దూరం ఇంతకాలం నిలబడిందంటే నిజంగా చాలా గొప్ప ఒప్పుకోదగ్గ విషయం. ఎక్కడ దీనికి కూడా చెడిపోలేదు. చూసారా?
ఇందులో ఇక్కడ ఏంటంటే మహాస్వాములు ఎవరైతే ఉంటారో నిర్యాణం చెందిన వాళ్ళందరినీ ఇలా స్తూపాల్లో పెట్టి లోపల ఇది చేసేవాట. ఇది విషయం. ఇవి స్తూపాలు అందుకోసం అని చెప్పి అన్నీ క్లోజ్ చేస్తున్నాయి ఇవి గురువులతో. ఇలా ఈ స్తూపాలు అన్నమాట పూర్తిగా బాగుంది. ఇది ఒకసారి వచ్చి చూడాలి. ఎందుకంటే మనకు 3000 సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరాల క్రితం అంటే దగ్గర దగ్గరగా మనం పరిస్థితి ఎలా ఉండేది అప్పట్లో, మనం అప్పటికే మిగిలిన ప్రపంచంతో పోల్చుకుంటే ఎంత బాగా డెవలప్ అయ్యామని చెప్పేసి అని తెలియడానికి వీలుగా చూడవలసిందనమాట. నీళ్ల కోసం తొట్లు కట్టుకుని ఉండడం వల్ల దీన్ని తొట్లకొండ అని పిలుస్తున్నారట. ఇక్కడ మొత్తం మీద 11 తొట్లు ఉన్నాయట. ఈ 11 తొట్లు అంటే ఒక చెరువుతో కూడా కలిపి 11 తొట్లు. చేత పైన నీళ్లతో నిలబడి ఉండడం వల్ల దీన్ని ఏం చేశారంటే తొట్లకొండ అన్నారు. అలాగే తొట్ల అంటే ఈ Buddhism దీనికి దాన్ని ఆలోచన అని అర్థంట. కొండ అంటే మనకి తెలుసున్నదే కదా అదనమాట. ఇక్కడ ఆలోచన కోసం అని చెప్పి వచ్చింది అంటే చదువు కోసం ఇక్కడికి వచ్చినప్పుడు ప్రజలు వీళ్ళు ఎలా చేస్తారు అని మళ్ళీ వెనక్కి తిరిగి బయటికి వెళ్ళిపోతున్నాం. బ్రహ్మాండంగా వస్తుంది. ఇక్కడ మనకి ఈ తొట్లకొండ కిందకి దిగుతుంటే ఒక పార్క్ లాగా ఒకటి డెవలప్ చేశారు. ఇక్కడ నుంచి సముద్రం చూస్తే చూసారు అసలు ఎంత అందంగా ఉందలాగా, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్తాను, ఇంకో 10 అడుగులు ఇంకా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు అలాగే తీయడానికి మనకి. చూసారా ఇదంతా కూడా బాగా డెవలప్ చేశారు. కూర్చోవడానికి ఇక్కడ చిన్న హట్స్ లాంటివి కూడా పెట్టారు. ఇలా చూస్తే చాలా బాగుంది ఇది. చూడండి సముద్రంలో పడవలు. ఇంక ఇదే లాస్ట్ పాయింట్. ఇది ఇక్కడి నుంచి కిందకి దిగలేము. ఇది ఒక కొండ కనిపిస్తుంది కదా చూడండి, సముద్రం ఎంత అందంగా ఉందో అసలు. ఎక్కడ దీనికి ఎండ అనేది కనిపించదు. అనంతం అంటే ఇదే అనమాట. అక్కడ చూసారా జాగ్రత్తగా చూస్తే మీకు కెరటాలు కూడా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. అలాగే ఇక్కడి నుంచి చూస్తే అసలు సముద్రం అందమే అందం. అది చూడండి విశాఖ అందం ఇక్కడి నుంచి కనిపిస్తుంది బాగా. ఇలాగే పైకెక్కి తోవలను కిందకి పైకెక్కి తోవలు అది బుద్ధుడి విగ్రహం అది పెట్టి ఇక్కడ కూడా ఈ పార్క్ ఒకటి బాగానే డెవలప్ చేశారు. చుట్టుపక్కల సరదాగా చూడడానికి పైకి ఎక్కేటప్పుడు కిందకి దిగేటప్పుడు రోడ్డు చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడతోటి ఈ వీడియో ముగిస్తున్నాను నేను. అందరికీ జై హింద్, బాయ్ బాయ్. మీరు మర్చిపోకుండా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.